కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఎన్నికల ముందు అనేక మోసపు హామీలు ఇచ్చి ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు ఇప్పటికీ కూడా ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఏ హామీ కూడా నెరవేర్చలేదు ప్రజల్ని ఈ ఏడాదిగా మోసం చేస్తున్నారు అని చెప్పి ఈరోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు బెన్నుకోటు దినమని చెప్పి పెద్ద ఎత్తున కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేసుకుంటూ ఒక బిట్రేయల్ డేగా వెనుపోటు దినమని చెప్పి ప్రతి నియోజకవర్గంలో కూడా కూటమి ప్రభుత్వాన్ని ప్రొటెస్ట్ చేస్తూ ఇచ్చినటువంటి హామీలని మాటల మీద నిలబడి ప్రజలకు న్యాయం చేయమని క్వశ్చన్ చేస్తూ ఈరోజు సులకూరుపేట నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది మరి మీరందరూ కూడా చూశారు ఇంత పెద్ద ఎత్తున అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రోడ్ ఎక్కి ఎంతోమంది న్యూట్రల్స్ కూడా వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని వాళ్ళ యొక్క ప్రోత్సాహాన్ని అట్ ది సేమ్ టైం వాళ్ళ యొక్క మద్దతును కూడా తెలిపినటువంటి విషయం మీరు చూస్తూ ఉన్నారు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున కూడా ఈరోజు సక్సెస్ఫుల్ అయ్యిందంటే కారణం ఒకసారి ఆలోచన చేయండి ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అన్నారో ఏడాది పాలనలోనే సూపర్ సిక్స్ అవుట్ అయింది ఏడాది పాలనలోనే సూపర్ సిక్స్ సింగిల్ రన్స్ కూడా దిగట్లేదు ఏడాది పాలనలోనే కూటమి ప్రభుత్వం జనాల్లో ఫేడ్ అవుట్ అయిందని చెప్పి స్పష్టంగా అర్థమవుతాం దానికి ఇంతమంది జనం వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఈ వెన్నుపోటు దినాన్ని అండగా నిలబడి ప్రొటెస్ట్ చేస్తూ రోడ్ ఎక్కారంటేనే స్పష్టంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వ పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వ యొక్క పాలన పరిస్థితి ఏంటనేది ఈరోజు అర్థమవుతా ఉంది ఇట్ ది సేమ్ టైం మనం చూస్తూ ఉన్నాము సూపర్ సిక్స్ అన్నారు సూపర్ సెవెన్ అన్నారు అనేక మాటలు చెప్పారు ఈరోజు ఎంతోమంది ఆశతో ఇచ్చినటువంటి హామీల గురించి ప్రజలు అన్ని వర్గాల వారు ఎదురు చూస్తూ ఉన్నారు ఆడబిడ్డనిదని చెప్పి పదిహేను వందల చొప్పున ఇస్తానన్నారు కదా ఆడబిడ్డలకు ఈరోజు ఎంతో మంది మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు పెన్షన్లని ఆ అవతాతలకు ఆశ పెట్టారు కదా యాభై ఏళ్ళ నుంచే పెన్షన్ ఇస్తామని ఆ అవతాతలు కూడా ఈ రోజున ఆ పెన్షన్ ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు అలాగే రైతులు రైతులకు రైతు భరోసా లాగా అండగా ఉంటామని చెప్పి ఏవో మాటలు పలికి అధికారంలోకి వచ్చారే ఎంతోమంది రైతులు ఈ రోజున రోడెక్కి సరైన గిట్టుబాటు లేదు కనీసం మాకు గిట్టుబాటు ఇవ్వండి మీరు చెప్పిన మాట మీద నిలబడ్డా నిలబడకపోయినా అది వేరే విషయం మాకు గిట్టుబాటు ధరనా కల్పించండి మా పొట్టగొట్టద్దని చెప్పి ఈరోజు రైతులు రోడెక్కి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఆ రైతుల ఏడుపులు ఎందుకు ప్రభుత్వానికి పట్టట్లేవు అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము అలాగే ఈరోజు ఆరోగ్యశ్రీని ఏదో ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ మోడల్స్ అని చెప్పేసి ఈ రోజున ఆ మాడ్యూల్స్ ఏవో అని చెప్పేసి ఈరోజు ఆరోగ్యశ్రీ సరిగా అమలు లేక ఎంతోమంది ప్రజలు ఇబ్బంది పడి ఈరోజు చనిపోతున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నవి ఎందుకు ఈ కుటుంబ ప్రభుత్వానికి ఈ యొక్క అనారోగ్యంగా ఉన్నటువంటి ఈ ప్రజల బాధలు పట్టట్లేవు వాళ్ళు కనీసం చనిపోతున్నటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళినా కూడా అంత కూడా మీకు బాధ అనిపించట్లేదు అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది అలాగే ఎవరిని చూసుకున్నా నిరుద్యోగ భృతి అని చెప్పి మాట్లాడారే నిరుద్యోగ వృత్తి గురించి మరి ఎంతోమంది యువత ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు నిరుద్యోగ వృత్తి ఎప్పుడొస్తుందని చెప్పి ఈ యువత కూడా ఈరోజు ఈ అన అన్ఎంప్లాయ్మెంట్ వల్ల ఈ నిరుద్యోగ వృత్తి లాంటి ఏదన్నా సపోర్ట్స్ గవర్నమెంట్ నుంచి వస్తాయని చెప్పి ఎదురు చూసి ఎంతోమంది యువత యొక్క ఆశల్ని కూడా మీరు డిగ్రేడ్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్న ఉంది కాబట్టి ఏ ఏ అంశంగా మనం చూసుకున్నా ఈరోజు మనం చూసినట్టయితే పెన్షన్స్ పెన్షన్స్ గురించి ఈరోజు ఛాలెంజ్ చేస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెన్షన్స్ మేము చాలా ట్రాన్స్పరెంట్గా ప్రతి ఊరిలో ప్రతి వార్డులో ప్రతి నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పెద్ద ఎత్తున పెన్షన్స్ అందజేసి ఏ అవ్వాతాత కూడా ఇబ్బంది పడకుండా ఒకవేళ ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా స్పందన అని జగనన్నకు చెబుతామనేటువంటి కార్యక్రమాలు పెట్టి ఆ గ్రీవెన్స్ అందులో గ్రీవెన్సెస్ పెట్టుకునేటువంటి ఒక సదుపాయం కలిగించి వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ ఇక్కడ ఇబ్బంది లేకుండా అందేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని జగనన్న ప్రభుత్వం చేపట్టింది ఈ రోజున మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం ఏంటంటే మీరు రెడీయా మీరు వస్తారా ఏ గ్రామంలో ఎన్ని పెన్షన్స్ పోయినాయి చూద్దాం రండి మీరు ఒక ఎంక్వైరీ చేయండి ఎన్ని పెన్షన్స్ ఏ గ్రామంలో పోయాయి అనేటువంటి విషయం మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది ఏది కూడా పట్టించుకోకుండా అన్నీ కూడా గాలికి వదిలేసి ప్రజల్ని మళ్ళా మరలా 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 మోసం చేస్తూ ఈ ఒక ఏడాది పాలన కొనసాగింది అని చెప్తా ఉన్నాం ఇక ఏంటయ్యా జరిగింది అంటే మనం చూసినట్టయితే మొట్టమొదటి నుంచి మొట్టమొదటి నుంచి కనుక మనం చూసినట్టయితే ఆడబిడ్డల నిధి పేరుతో మహిళలకు వెన్నుపోటు పొడిసింది కూటం ప్రభుత్వం రైతన్నలకు రైతు భరోసా లేకుండా గిట్టుబాటు ధర లేకుండా ఈరోజు రైతన్నలకు వెన్నుపోటు పొడిసింది ఈ కూటం ప్రభుత్వం ఈరోజు ఆరోగ్యశ్రీ అమలు లేకుండా అరకొరగా ఎక్కడెక్కడో అంతో ఇంతో ఏమాత్రం ఏదో పొద్దుపాటుగా చూసి ఇక ఆరోగ్యశ్రీని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఎంతో మంది అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు ప్రజల ఆరోగ్యానికి ఈరోజు వెన్నుపోటు పొడిసింది ఈ కూటమి ప్రభుత్వం పెన్షన్స్ అంటూ పెన్షన్స్ ని ఏమాత్రం కూడా ట్రాన్స్పరెంట్ గా ఇవ్వకుండా తాతలకు వెన్నుపోటు పొడుస్తుంది ఈ కూటమి ప్రభుత్వం పెన్షన్స్ ఇవ్వకుండా యువతకు ఈరోజు వెన్నుపోటు పొడిసింది ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఏ రంగంలో చూసుకున్నా ఏ సెక్టర్లో చూసుకున్నా ఎవరిని చూసుకున్నా అందరినీ కూడా గట ఏడా ఏడాది పాటుగా వెన్నుపోటు పొడుస్తూనే పొడుస్తూనే మోసం చేస్తూనే ప్రజలకి ఏమీ కూడా చేయకుండా ఈరోజు ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వంగా ముద్రేసుకుంది ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం తెలుసు ఈ ఏడాదిగా మనం ఏమైనా మాట్లాడుకునేది ఉందంటే ఈరోజు సామాన్య ప్రజలు కావచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఓవరాల్గా న్యూట్రల్గా ఎడ్యుకేటెడ్గా ఇంటెలెక్చువల్స్ కావచ్చు ఎవరు చూసినా కూడా ఈరోజు స్పష్టం అవుతుంది అర్థమవుతుంది ఏడాది పాలనలో ఏంటంటే చాలా అద్భుతంగా అక్రమ కేసులు ఇల్లీగల్ అరెస్ట్లు ఇల్లీగల్ గా వాళ్ళ మీద ఒక నరేటివ్ డెవలప్ చేసి కేసులు పెట్టి ఈరోజు జైళ్ళకి ఇడుస్తూ రెడ్ బుక్ రాజ్యం ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది రెడ్ బుక్ రెడ్ బుక్ పాలన ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్